ఆయన అడిగితే కావాలంటే ఇచ్చి పంపించడమే.
సిగ్గుపడబాక, సిగ్గుపడబాక, భయపడబాక, సిగ్గుపడద్దు, భయపడద్దు అసలు. ఇప్పుడే అసలు మీరు సిగ్గే పడద్దు అసలు.
ఏంటమ్మా మాట్లాడుకుంటున్నారు?
మా ఇంటే పక్కనే వారం లేదా, ఇంటి వెనకే వారం లేదు. ఆ బుర్రలోళ్ళు ఆ సొక్కోళ్ళు వారం కాడ తగాదొచ్చి వాళ్ళు బావబావర్దులు, సొక్కోళ్ళు బుర్రలోళ్ళు.
బాబు ఎవరు ఎవరు ఏ విషయం మాట్లాడుకుంటున్నారు?
ఏ విషయం అంటే కళ్యాణాలు చేసుకుందామని అనుకుంటున్నారు. అందుట్లో ఎలక్షన్ వచ్చింది ఇప్పుడు. ఎలక్షన్ కోడ్లో వద్దులే అని వాళ్ళు తగాదాలు ఆడుకుంటున్నారు ఇప్పుడు.
ఏంటి మాట నాకు అర్థం కావడం లేదు.
అర్థం కాకపోవటానికి మా ఆయన మంచోడైతేగా.
ఏంటి బాబు గారు ఎందుకు వచ్చారు ఏంటి?
ఏం లేదు బావా, మా అబ్బాయి గోపారావుకి
సిగ్గుపడబాక.
కళ్యాణం చేద్దామని వచ్చామని.
అక్కడనే అక్కడనే అడిగాయి,
ఎక్కడే?
అక్కడనే ఇప్పుడే వచ్చాడు.
ఎందుకు వచ్చారు ఏమిటి?
ఏం లేదండి, మా అబ్బాయి గోపారావుకి కళ్యాణం చేద్దామని వచ్చామని చెబుతున్నా కదా.
కళ్యాణమా? మీరు వచ్చిన విషయం నాకు అర్థమైపోయింది. మీ అబ్బాయి గోపి కళ్యాణం చేయాలి, ధనం కావాల్సి వచ్చి ఉంటారు.
అవునండి.
ధనమా? ధనం మాకేమి కదా, ఏ పక్కన పట్టినా రాసులు రాసులే ఉంది, ఏ మూల కట్టినా కుప్పలే ఉంది.
నాకు తెలియకుండా ఎప్పుడు సంపాదించారు అంకమ్మా?
మేము ఇప్పుడు సంపాదించామన్నయ్యా, అయ్యే సంపాదించుకున్నాయి.
ఏమిటో
పందికొక్కుందో మట్టి రాసులు ఉండే మా ఇంట్లో, ఎత్తిపోస్తుంటే ఎక్కువ అయిపోయినాయి, తిండిలు గట్టి ఉన్నాయి. మేము శ్రీరామనవమి పండగ కూడా ఇల్లు అలుక్కొని ఇల్లు ఉడుచుకోం.
ఇల్లు శుభ్రం, ఇల్లాలు శుభ్రమని. ఇల్లు శుభ్రం లేకపోతే లక్ష్మీదేవి ఇంట్లో రాదు కదా.
ఏడయ్యా బూజు పట్టి ఉంటుంది, ఎందుకంటే ఊడుస్తుంటే తోడుతున్నాయి.
దేవుడికి అది శుభ్రంగా ఉండాలి. ఎందుకు అసలు ఎందుకు వచ్చారు ఏమిటి నాకు అర్థం కావడం లేదు.
అసలు ఆ ఇంటిని పట్టించుకోకపోతే బాధ లేదని పట్టించుకోవట్లే మేము.
ఏం బావగారు ఎందుకు వచ్చారు ఏమిటి?
ఏం లేదండి, మా అబ్బాయి గోపారావుకి కళ్యాణం చేద్దామని వచ్చాం.
అడిగాయి, నువ్వు ఇంకా అడగలేదా?
ఇగో నువ్వు అడగవే
అడిగా నేను నువ్వు మగోడి కాదు అడగటానికి. అడుగుతాను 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 అడుగుతాను
బావా.
అడిగాయి.
బావా,
ఏంటి బావా?
మా అబ్బాయి గోపారావుకి
గోపయ్యకి
మీ అమ్మాయి లక్ష్మీ తిరుపతిని ఇచ్చి కళ్యాణం చేస్తాను, నువ్వు అడుగుదామని మీ చెల్లిని తీసుకొస్తే
నేను ఎప్పుడు చెప్పాను? నేను అప్పుడు పచ్చ నోటానికి పోతే
నేను వస్తానికి
అవ్వా అని ముహూర్తం. మీరెక్కడా మేమెక్కడా? నక్షత్రం నాగలోకం ఎక్కడ?
అది ఆ మాట నేను ఇంటికాడనే చెప్పా. నా మాట లెక్క లేకుండా వచ్చి బండి కట్టుకున్నాడు. ఎన్ని పనులు చేస్తాడు అనుకున్నావు ఇంటికాడ?
ఇలాంటి పేదోడికి కూడా వచ్చి శివరామయ్య మీ అమ్మాయి తిరుపతి మా అబ్బాయికి మెడ మీద కనిపెట్టి నడిపింది.
ఒక పని కాదు. మా ఆయన పోయాడమ్మో, నేనేం చేసేదమ్మో.
ఓ వెంకట సుబ్బు, మా ఆయన పోయాడమ్మా. నీకు నీ వారు లేరు, నాకు నా వారు. ఎడిపోయాడు మా ఆయన పాపం, ఊరకనే ఉండేవాడు. అట్టుండా పెన్షన్ వచ్చేది. నాశనం రా పెన్షన్ కూడా లేకుండా చేశాడు.
సుబ్బ పెడిపోయింది,
సుబ్బ అప్ప మా ఆయన కనపడ్డా?
సుబ్బ పెడిపోయింది.
ఏమండి? అమ్మో, మా ఆయన పోయాడు ఎందుకనే. ఏమండి, ఎక్కడికి వెళ్ళారండి ఇప్పుడు దాకా?
నీకు పూలు చేద్దామని వెళ్ళానే.
వామ్మో, ఎంత ప్రేమ!
నాకు పెడతాను, నేను పెడతా, నేను పెడతానే.
ఏం పెడతావు? నన్ను పెడతావా? అందుకని ఎప్పుడన్నా కొత్తగా పెడితే ఇష్టం ఏముంటది? పూలు పెట్టుకునేది ఎట్నో పెట్టేది ఎట్నో మాకు తెలియదు.
అవునులే.
ఏంటండి?
మీ ఆయన, మీ అన్నయ్య
మీ అన్నయ్య ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడండి? ఏంటి?
పిల్లని అడిగితే మీ అన్నయ్య ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
మనకు తింటానికి తిండి లేదు, ఉండటానికి గృహం అన్నాడే.
అన్నాడా? అన్నాడా? తింటానికి తిన్నట్టు ఇట్టాటి కాయలు నేను తింటాను అసలు? ఇన్ని కాయలు నాకెందుకు? ఆకలి తట్టుకోలేకనేగా.
తెచ్చారు.
చూడు,
వెంకటరాజు పొడుగ్గాలు తెచ్చాడు, అరగల నాకే.
వామ్మో, ఉండటానికి గృహం లేదంటున్నాడు.
ఎందుకన్నా ఏడుగురు పిల్లలు కూడా ఏడేళ్ల కట్టినే జనం పైన ముప్పట్టం, పిల్లల సంకన వేసుకొని జనం ఏళ్ళలోకి పరిగెత్తడం.
పెడతారా?
ఇది మన
ఇది మన చదువు, మన సంసారం ఇప్పుడు దాకా ఎట్టొచ్చింది.
ఏం చేస్తుంది?
సరళ కాబట్టి మూడు ఇల్లు కట్టింది
పాలమ్ముకొని.
పాలు అమ్ముకొని.
నిజమేలే, కష్టపడ్డది కొన్నదిలే.
మరి నువ్వేం కష్టపడ్డావు మగోడు అయినందుకు? ఆడదాం ఆడదాం కష్టపడ్డది, నువ్వేం కష్టపడ్డావు అంటున్నావు? మగోడు అనుకుంటున్నాగా.
అబ్బా, దానికంటే ఇది ఎక్కువ అయింది. పోదాం, మా గృహానికి పోదామే.
డాడీ రాను.
రావా?
ఏమన్నాడు మన్నయ్య?
అరే, తింటానికి తిండి లేదు, ఉంటానికి గృహం లేదు, వెళ్ళమన్నాడే.
వెళ్ళిపోమన్నాడా? అయితే మీరు ఆగండి.
రా పోదాం రా.
ఏమండి, మీ కోపం రాకూడదు. నేను ఇప్పుడు మన్నయ్య కాడికి వెళ్ళొస్తాను, మీరు బండి కట్టండి. నేను మన్నయ్యనే రెండు మాటలు అడిగి వస్తాను. ఎట్టా ఈడో చూస్తాను.
తొందరరా తొందరరా,
కాయలు తింటారా?
ఆకలి అవుతుంది.
తిను గబక్కన, మళ్ళీ బండి కట్టి గబక్కన.
ఇదేంటే
ఏంటండి?
ఇందులో పండేది
తినేసానండి.
తినేసానండి. ఎంత ఘనంగా చెబుతున్నారు.
ఏంటా?
బండి తోలేని ఆకలి అవుతుందంటే పండు నువ్వు తిని తొక్క నాకు ఇస్తావంటే,
అవును, తినండి. నువ్వు తొక్కలు తింటేనే అది వయసు, నువ్వు పళ్ళు తింటే అది అవుతావా? మూడో కూడా చేసుకో.
నాకెందుకు తొక్క? రెండు ఆస్తి.
ఏమ్మా ఆ దేవుడికి
అన్నయ్య నమస్తే. ఏడి
మీ అన్నయ్య మా అమ్మాయి తిరుపతి అడుగుతున్నామ్మా, ఇది న్యాయంగా ఉందా?
అన్న అడిగాడా అన్నయ్య?
కావాలంటే కావాలంటే ధనం ఇస్తాను అడిగాడు.
అట్లా కాదన్నయ్య, నువ్వు కాదంటే ఈ చుట్టుపక్కల గ్రామంలో మాకు ఎవరైనా పిల్లలు ఇస్తున్నారా అన్నయ్య?
ఎంకమ్మా
ఏడుగురు కుమారులకి కళ్యాణం. అసలు ఇక్కడ బొర్రలు చూసి ఎవరన్నా పిల్లలు ఇస్తారా అన్నయ్య?
కలవరిస్తున్నాడు ఆటోలో.
ఇక్కడ పిల్లలు ఎవరు ఇస్తారా అన్నయ్య?
ఇంకా వద్దమ్మా వద్దు.
నీ కాళ్ళు.
నీ మాటిని నా బిడ్డ తిరుపతి మీ గృహంలో ఇస్తే నేల మట్టి భోంచేస్తుందా?
అన్నయ్య
మీ సూరు పుల్లలు విరిగి తీసుకుని భోంచేసి నా బిడ్డ జీవిస్తుందా?
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, అయితే ఇప్పుడే వెళ్తున్నాను.
నా బిడ్డ మాత్రమే వచ్చినోడు భోంచేస్తా. ఏమమ్మా ఎక్కడికి
ప్రతి ఒక్క పుట్టింట్లో ఆడపిల్లకి స్వతంత్రం ఉంటుంది.
రాలేదు.
ఇప్పుడే మన గ్రామంలోకి వెళతాను.
చుక్క
కాపుల్ని, కడాలని, చిన్నల్ని, పెద్దల్ని, సుక్కవాళ్ళని, బుర్రల్ని
బుర్ర మొత్తం
మొత్తాన్ని తీసుకొస్తా.
మాయా
నీ మా యాదవ పాలెంలో మొత్తాన్ని పెంచుకొస్తా.
తెచ్చి
నీ గృహంలో పంచాయతీ పెట్టిస్తా. ఇప్పుడే వస్తా. పక్కన బగుద్ది.
గ్రామంలోకి వెళ్ళి కాపులు కర్రాలు మనుషులు పంచాయతీ పెట్టిస్తున్నా సరే నా బిడ్డను ఇవ్వనంటే ఇవ్వను.
ఏం చేస్తా? ఏం చేస్తావు
ఆ బావిలైనా వేసనన్నాడు.
రామ రామ శ్రీరామ రామ
బావిలైనా
రామ రామ శ్రీరామ రామ
బావిలు మీకు
రామ రామ శ్రీరామ రామ
వెళ్ళిపోయే నా చెల్లెలమ్మో.
శ్రీరామ రామ రామ.
చెల్లెలు అపేక్షించాను.
అన్నయ్య?
చెల్లెలు ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలి.
పుట్టింట్లో ఆడపిల్ల కంటతడి పెట్టుకుంటా పోయిందంటే అన్నయ్య, ఈ పుట్టిన చదువు నాశనమైపోవాలో.
వెంకమ్మ వెంకమ్మ
నీ పక్కోడు పడిసావో, నీ ఎనకోడు ఎగిరి పడిసావో.
బండిలో అనగానే కృష్ణ ఎంకమ్మ వెళ్ళిపోతారట.
వెళ్ళిపోతారు కాక
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
బండి కట్టుకుని హడావుడిగా వెళ్ళిపోతున్నారు. భోజనం తయారు చేసినటువంటి రంగమ్మ భర్త దాబు చేరుకుంది.
నాదా ఏమండోయ్, భోజనం తయారైందండి.
దేవి ఓయ్
ఇంకా పొంగు వచ్చింది. ఇప్పుడే కుమ్మరోళ్ళు సొండారు. భోజనాలు అయిపోయినాయి.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారే.
రావడం ఏమిటి, పోవడం ఏమిటండి?
చూడు, వారొచ్చిన దీప భోజనం కదట. మన లక్ష్మీ తిరుపతమ్మని ఓరబ్బకిచ్చి కళ్యాణం చేయాలని అడిగారు.
అంటే మీరేమన్నారండి?
ఏమన్నాను?
ఏమన్నారా?
అవును, మనకంటే కోటేశ్వరుడికి.
అంటే మన అమ్మాయిని ఎవరికిద్దామని? నాకు అమ్మాయి పోయిన వేళ విశేషం మంచిది కాదు.
ఏ రంగమ్మ,
ఆ కోటేశ్వరులకున్న ధనం పోతుంది.
మనకున్న ఏడుమైన వాళ్ళకే రాసిద్దాం, ఆస్తి మొత్తం వాళ్ళకే రాసిద్దాం.
ఇది కూడా ఎర్రగాలంలో పొలం కూడా పోతుంది.
చూడు, అరవకుండా లోనకి వెళ్ళు.
అది వెంకటేశ్వరుడు
కాదు,
వాణ్ణి.
నాన్నగారు
అమ్మా, నా మాట నీ మాట మనం ఎందుకమ్మా మా పుట్టింటి.
నాన్నగారు.
తిరుపతి.
అమ్మ చెప్పిన మాట ధర్మం ఉంది.
ఏమిటమ్మా?
ఇంటి ఆడపడుచులు ఎవరైనా నలుగుమ్మలు నిల్చొని కన్నీరు కార్చకూడదు.
ఓహో.
నాన్న.
అమ్మా.
దక్షిణమూర్తి ఎగ్గిన పార్వతి ఏడ్చినందువల్ల 7 దండాలు కానీ చీరలే తగలబడిపోయినాయి.
తిరుపతి.
ఇంటి ఆడపడుచు కన్నీళ్లు మంటలై మండుతాయి నాన్న.
అమ్మా.
ఇంటి ఆడపడుచు కన్నీళ్లు సత్యం.
అవును.
కడుపులో ప్రేమ ఉంటేనే కన్నీళ్లు వచ్చేది.
అవును.
నాన్న.
లక్ష్మి.
ఎంత పేదవారైనా మేనమామలే కదా.
అందుకేనేగా మరి గుడికాడ కూర్చొని ఏడిస్తేనేగా సంసారం ఎట్టయిపోయింది.
చూసావా, మోసం చేశారు, మోసం చేశారు తమ్ముడు.
అబ్బా.
మొత్తం ధారావారి మోసం.
ఆహా.
కానీ ఆ కర్మ ఎప్పుడైనా ఉంటుంది.
ఆ.
స్వామి, నాన్నగారు, సత్యచక్రవర్తి హరిశ్చంద్రుడు, నలుడు, పురూరుడు.
ఓయ్.
చూసావా?
ఆ.
భార్య ఒక దారి, బిడ్డలు ఒక దారి, శనేశ్వరుడు పడితే అలా అవుతుంది.
అవునవును.
హరిశ్చంద్రుడు 7 ఎకరాల భూమి పరిపాలించి హరిశ్చంద్రుడు అడుగులు పాలైపోయినాడు.
అవును.
రాజు కింకరుడు, రాజు కింకరుడు.